నాకు డబ్బులివ్వడం లేదమ్మా నువ్వు, ఈ మాట సింగపూర్లో ఓ మహిళతో chandrababu అన్న మాటలు. మనం మనసులో దాచుకున్నా కానీ అడగలేని ప్రశ్నను సింగపూర్లో ఓ మహిళ ధైర్యంగా అడిగింది. ఆ ప్రశ్న ఎంతో మంది ప్రసవాంధ్రులు అలాగే మాతృభూమిలోని సామాన్యుల గుండెల్లో మోది మెదిలేదే. ఆమె ప్రశ్న వినగానే ముఖ్యమంత్రి chandrababu Naidu ఎంతో ఓర్పుగా లోతుగా సమాధానమిచ్చారు. సింగపూర్ గడ్డపై సాగిన తెలుగు డయాస్పోరా సమావేశం కేవలం పెట్టుబడులు, అభివృద్ధి ప్రణాళికల గురించే కాదు, ఆ ప్రశ్న తర్వాత భావోద్వేగాల ప్రవాహానికి వేదికైంది. లక్షలాది మంది తెలుగువారు ఎన్నో ఏళ్లగా ఆయనకు నేరుగా కృతజ్ఞతలను చెప్పాలని నిరీక్షిస్తున్నారు. ఆమెకు ఆ అవకాశం, అదృష్టం దక్కేసరికి ఆమె భావోద్వేగం ప్రపంచవ్యాప్తంగా ఎంతో మంది గుండెలను తాకింది. గర్వపడాల్సిన సమయంలోనూ ఆయన ఆమె భావోద్వేగాన్ని సున్నితంగా బ్యాలెన్స్ చేస్తూ నాకు డబ్బులివ్వడం లేదమ్మా నువ్వు అంటూ చమత్కరించారు. ఆ మాటలతో సభా ప్రాంగణం నవ్వులతో నిండిపోయింది. వాతావరణం తేలికపడింది. స్థిర ప్రజ్ఞుడిలోని సహజత్వం సామాన్యులతోనూ ఆయన ఎలా కలిసిపోతారో మరోసారి స్పష్టమైంది. విదేశీ గడ్డపై ఉన్నప్పటికీ ఆయన ధ్యాసంతా ఆంధ్రాలోనే పేదలపైనే ఉండడం అందరినీ ఆశ్చర్యపరిచింది. ఆయన మాటల్లో, ఆశయాల్లో పీ ఫోర్ కేవలం ఒక కార్యక్రమం కాకుండా దానిని ప్రపంచవ్యాప్తంగా ఒక ఉద్యమంలా తీసుకువెళ్లాలి అనే తపన కనిపించింది. ఆంధ్రప్రదేశ్లో ప్రతి పేదవాడి కన్నీరు తుడిచి పేదరికాన్ని చరిత్ర పుటల నుంచి పూర్తిగా రూపుమాపే కసితో ఆయన ఉన్నారు అని స్పష్టమైంది. తన మీద అభిమానం ఉంటే పేదవారికి సాయం చేయమని ఆయన విజ్ఞప్తి చేస్తున్నారు. ప్రపంచ రాజకీయ చరిత్రలో ఇలా అడిగే అరుదైన నాయకుడు ఈయననేమో.
Royce as a senior I T pro- program manager. And I wish that Rolls-Royce should come to A P to create employment, and I'll do my best.
A ఏ ప్రాజెక్టులో పని A- ఏ ప్రాజెక్టులో పనిచేస్తున్నాము?
I'm working now in artificial intelligence as well as S A P E R P applications. I'm leading a cloud team, sir.
Thank you తల్లి.
And I'm privileged to say that it's all your visionary that made me to stand here and speak here.
Okay అమ్మా, వెరీ గుడ్, కంగ్రాచులేషన్స్. గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించండి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లో పనిచేస్తా ఉంది, కానీ అభిమానం ఉంది నాకు మాత్రం మీరు డబ్బులు ఇవ్వడం లేదమ్మా.
<laughs> That's the reason, sir. I really wish that Rolls-Royce should come over to A P to start its fleet of workmanship to create engines.
Yes,
I'll do my best. And um, there is a delegate coming on next week, fourth of August, from our headquarters. I wish I could speak to them.
కనీసం అమ్మా నాకు నా మీద గౌరవంతో ఒక పని చెయ్యి.
చెప్పండి, sir.
మీ ఇంటి పక్కన ఉండేవాళ్ళు నీకంటే పేదవాళ్ళు ఉంటారు. ఒక రెండు మూడు కుటుంబాలని శక్తి మేరకు పీ ఫోర్ కింద తీసుకొని వాళ్ళు కూడా పేదరికం నుంచి పైకిదా, అదే నాకు చాలు.
Definitely, sir. And besides this, we also have passion. That's the reason I've sta- we have started together with a group of uh, friends, an event management company, and creating employment for some of the people here in Singapore.